రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వక్ఫ్ బోర్డు ఆస్తులను కూటమి ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తుందని ప్రకాశం జిల్లా Y S R Congress party minority cell అధ్యక్షులు Sheikh Sultan Basha ఆరోపించారు. మంగళగిరిలో ఉన్న వక్ఫ్ బోర్డు భూములను ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో జిల్లా పార్టీ అధ్యక్షులు Buchepalli Siva Prasad Reddy పిలుపు మేరకు కలెక్టర్ కార్యాలయంలోని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా అధికారులకు ఫిర్యాదు చేశారు. అనంతరం మైనార్టీ సెల్ అధ్యక్షులు సుల్తాన్ బాషా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రాష్ట్రంలోని మైనార్టీ ఆస్తులను కార్పొరేట్ శక్తులకు కట్టబెడుతున్నారు అని అన్నారు. మైనార్టీ ఆస్తులుగా భావించే వక్ఫ్ బోర్డు భూములను కాపాడాల్సిన ప్రభుత్వం వాటిని ఇతరులకు దోచిపెడుతుందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం సోదరులు ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్, సయ్యద్ అప్సర్ బేగం, షేక్ జిలానీతో పాటు వివిధ నియోజకవర్గాల మైనార్టీ అధ్యక్షులు పాల్గొన్నారు.
వెనక్కి తీసుకోవాలి అంజుమన్ సొసైటీ భూ కేటాయింపులు వెనక్కి వెంటనే వెనక్కి తీసుకోవాలి అంజుమన్ సొసైటీ భూ కేటాయింపులు వెంటనే.
ఎలా తీసుకోండి.
ఇవాళ Prakasham జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు శ్రీ Buchepalli Siva Prasad Reddy గారి ఆదేశాల మేరకు, అలానే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి అందరి నియోజకవర్గ ఇన్ఛార్జీల యొక్క ఆదేశాల అనుసారం పెద్దలు సుల్తాన్ బాషా గారు మైనారిటీ సెల్ ప్రకాశం జిల్లా మైనారిటీ సెల్ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో మరి అన్ని నియోజకవర్గాల నుంచి ఇక్కడికి చేరుకున్న ongole చేరుకున్నటువంటి ముస్లిం సోదరులు, ముఖ్యంగా మహిళలు, మరి అన్ని విభాగాల్లో పనిచేస్తున్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ కేవలం ప్రభుత్వ భూముల్ని దారాదత్తం చేసుకుని అమ్ముకొని ఇవాళ వాళ్ళ ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకునేటువంటి ప్రభుత్వంగా మనందరం చూస్తున్నాం. దాంట్లో ఆ ప్రక్రియలో భాగంగానే ఇవాళ ముస్లిం ప్రాపర్టీస్, Waqf Board Properties అంటే తరతరాలుగా మైనారిటీలకి అత్యంత అత్యంత అండదండగా నిలవబడేటువంటి ముస్లిం ప్రాపర్టీస్ కూడా వాటి మీద కూడా ఈ కూటమి ప్రభుత్వం కన్నుబడింది. దాంట్లో భాగంగానే ఇవాళ అంజుమన్ సొసైటీ అనేటువంటి ఒక సొసైటీని తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారి యొక్క బినామీలుగా వాళ్ళందరూ వ్యవహరిస్తుంటుంటే వాళ్ళకి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి అన్ని ముస్లిం ప్రాపర్టీస్ను కూడా దారాదత్తం చేయాలనేటువంటి ప్రక్రియలో భాగంగా ఇవాళ మంగళగిరిలో వారికి కొంత భూమిని కేటాయించాలనేటువంటి ప్రక్రియ కూడా మొదలుపెట్టడం జరిగింది. దాన్ని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం సోదరులందరూ కూడా ముక్తకంఠంతో దాన్ని వ్యతిరేకిస్తూ ఆ ప్రక్రియలో భాగంగా ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి స్పందనలో కూడా మేము అర్జీ ఇవ్వడం జరిగింది. మరి దాన్ని తక్షణమే అంజుమన్ ప్రాపర్టీస్కి భూ కేటాయింపుల విషయంలో వారు వెనక్కి ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకుల సారథ్యంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తాం. మరి మీ యొక్క మొండి ఆలోచనల్ని తక్షణమే మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేమందరం కూడా కోరుకుంటూ ఇవాళ స్పందనలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఇదే తరాగా కొనసాగితే ముస్లింల యొక్క ఐక్యతను మీరు చూడబోతారు. మరి మాకు ఇనాం భూములు కానివ్వండి, లేకపోతే ఈ వక్ఫ్ భూములు కానివ్వండి, ఎన్నో మసీదులకి మెయింటెనెన్స్కి ఆధారం పడి ఉంటాయి. మరి అట్లాంటి వాటిని కూడా మీరు ప్రైవేట్ వ్యక్తులకు కానివ్వండి, లేకపోతే ఇతర ఇతర కార్యక్రమాలకు మీరు కల్పించినట్లయితే యావత్ ముస్లిం సమాజం కూడా మీ మీద కోపోద్రేకం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తక్షణమే మీరు మీ యొక్క ఆలోచనల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను వైఎస్ఆర్ పార్టీ Prakasham జిల్లా ముస్లిం మైనార్టీ అధ్యక్షుడండి. నా పేరు షేక్ సుల్తాను, కొండేపి నియోజకవర్గం. ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు Prakasham జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చామండి. Waqf బోర్డు భూములు ఏవైతే ఉన్నాయో ముస్లిం ప్రాపర్టీ అవన్నీ మన కూటమి ప్రభుత్వం ప్రైవేట్ వారికి దారాదత్తం చేయాలని ఆలోచనలో మొత్తం వాళ్ళకి దారాదత్తం చేస్తూ ఉంది. మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి డెబ్బై ఒక్క ఎకరాల భూమిని అంజుమాన్ ఇస్లామిక్ ఆధారాలు లేకుండా, అనుమతి లేకుండా వాటిని ప్రభుత్వ భూమిగా మార్చి ప్రైవేట్ వారికి దారాదత్తం చేయాలని చూస్తూ ఉంది. ఇలాంటి చర్యలు ముస్లిం సమాజానికి చాలా అన్యాయం జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం ఇకనైనా అర్థం చేసుకొని Waqf Board Properties జోలికి రాకుండా ముస్లిం సమాజానికి న్యాయం చేస్తారని కోరుకుంటూ మన కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం సమర్పించడం జరిగింది.